ఆకామావై అంటూ ఉంటారు. ఈ మాసాల్లో సముద్ర స్నానం కూడా చేస్తూ ఉంటారు. సముద్రాన్ని పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ స్పృశించాలి అంటే సముద్రంలో ఉన్న నీటిలో ప్రమాదం జరగకుండా ఈత రాని వాళ్ళైతే మరింత జాగ్రత్త తీసుకుంటూ స్నానం చేయమని చెప్పి మన పెద్దలందరూ కూడా చెప్తూ వచ్చారు. సముద్ర స్నానం ఎందుకు చేయాలి అంటే మనలో ఉన్న నకారాత్మక ధోరణులు అనేవి ఉంటూ ఉంటాయి. మనకే కాదు, దేవతలకు కూడా ఉన్నాయట. అందుకే వారందరూ కూడా విశ్వక్సేనుడు అనే ఒక దేవతను ఎటువంటి విఘ్నాలు రాకుండా చేయవయ్యా అని చెప్పి వాళ్ళు ఉపాసన చేస్తూ వచ్చారు. కాలక్రమంగా అనేక మంది దేవతల్ని ఇష్టపూర్వకంగా ప్రార్థన చేయటం మనకు కనపడుతూ ఉంది. ఈ కనపడుతున్న గరుడారూఢులైన లక్ష్మీనారాయణ స్వామిని పుష్య పౌర్ణమి రోజున సముద్ర తీరానికి తీసుకువెళ్ళి ఈ విధంగా మనకి మంత్రోదకంతో మంత్రపూర్వకంగా స్వామికి అనేక రకాల ఉపచారాలు చేసి స్నానం చేయించటం అనేది జరిగింది. సాధారణంగా మన ఇంట్లో ఏదో ఒక మూర్తిని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ మూర్తి అంతా కూడా మనలోని శక్తిని, మనలోని తేజస్సుని కూడా చాలా వృద్ధి చేస్తూ ఉంటూ ఉంటారు. ఆ మూర్తులని ఈ విధంగా మనం కుదిరినప్పుడు బయటికి తీసుకువెళ్ళి చక్కగా ఉపచారాలతో మనం మంత్రోదకంగా ఈ విధంగా మంత్రపూర్వక స్నానం చేయించి మనం కూడా స్నానం చేసి మనలో ఉన్నటువంటి ఏదైతే మనం చెయ్యాలనుకుంటున్న పనుల పట్ల శ్రద్ధను మరింతగా పెంచేటట్టుగా, మరింతగా మనం వృద్ధిలోకి వచ్చేటట్టుగా మన ద్వారా మనకి, మన ద్వారా పరులకు కూడా చక్కగా మంచి జరగాలని చెప్పి ప్రార్థిస్తూ ఉండటం అనేది మనకి పూర్వాచార్యుల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఒక అలవాటు. కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నం చేయండి, వృద్ధిలోకి రండి.